జోహార్ వర్ధిల్లాలి కాపుల ఐక్యత.
ఇక భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఒక విధంగా లేదని చెప్పుకోవాలి. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ దాటి ఒక్క మాట కూడా ముందుకు వెళ్ళరు. ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేసింది కాకుండా మీకు రాజకీయాలుగా ఏ లబ్ధి కావాలన్నా మిగతా విషయాలు తీసుకోవాలి. కానీ ఇంతమంది మనోభావాలు, ఇన్ని కోట్ల మంది మనోభావాల్ని తీసుకుని మీరు ఇబ్బందులు పెడుతూ సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని కాదని సిబిఎన్ రిపోర్ట్ని ఫాలో అవుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిపోర్ట్. అంటే ఈ రాష్ట్రంలో నియంత పాలన కాకుండా నరరూప రాక్షసుల పాలన, బ్లడ్ బుక్ రాజ్యాంగం వరకు కూడా వెళ్ళిపోయారు. అంటే ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు, ప్రశ్నించిన వాళ్ళని వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేయటాలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంస్కృతి? ఒక ఆటవిక ప్రదేశంగా మార్చేసే విధంగా రాడ్లు కర్రలు పట్టుకుని ఆయనని వస్తున్న దారిలోనే ఆయన కారు మీద అటాక్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎవరి కనుసన్నల్లో జరుగుతున్నాయి చెప్పండి? ఒక మాజీ మంత్రి గారిని ఇంత దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండంగా రాళ్లు కర్రలు రాడ్లు 6 గంటల పాటు భయభ్రాంతులు చేసే విధంగా చేశారంటే మీ ఆలోచన ఏంటి? అంటే ఏం సంకేతాలు పంపిద్దాం అనుకుంటున్నారు? గుంటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక మాజీ మంత్రి ఇంటిని ఇంత దారుణంగా మీరు చేస్తున్న దానికి మీరు ఏం సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, ఆవిడ మహిళ, ఆవిడ భర్త రామచంద్రరావు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారండి? మా ముఖ్యమంత్రిని అంటే ఊరుకుంటామని. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, నేను ఆయన్ని ఏమీ అనలేదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా మీద చాలా చండాలంగా మాట్లాడుతుంటే దానికి ప్రతిస్పందించి వాళ్ళనన్నాను, అవసరమైతే మీ ముఖ్యమంత్రి గారిని రమ్మనమని చంద్రబాబు నాయుడు గారిని అన్నాను, కానీ ఎక్కడ కూడా ఆయన తిట్టింది లేదు. అయినా కూడా తప్పుగా అర్థం చేసుకున్నారేమోనని ఇంటికి రాగానే ఆయన చాలా పెద్దరికంగా క్షమాపణ చెప్పి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులకి నేను ఒక ప్రశ్న తెలుసుకున్నాను. పెమ్మసాని గారు కేంద్ర మంత్రి, పొన్నూరు ఎమ్మెల్యే గారు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు, ధూళిపాల నరేంద్ర గారు. డైరెక్ట్గా ఆ యొక్క సన్నివేశంలో గల్లా మాధవి గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, వీళ్ళందరూ కలిసి ఒక కమ్మని కుట్ర వేశారు. అదన్నీ మాకు తెలుస్తున్నాయి. ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమిటి మీ ధైర్యం? నడిబొడ్డునున్నటువంటి ఒక కాపు నాయకుడు ఇంటి మీదకి వచ్చి మీరు దౌర్జన్యం చేసి మేము చాలా ధైర్యవంతులం అని చెప్పని అనుకుంటున్నారు. మీ ధైర్యం రావడానికి కానీ, మీరు అధికారంలో రావడానికి కానీ కాపులు సహకరించలేదని నేను చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నాను. మేము లేకుండా మీరు అధికారంలోకి వచ్చారా? గత 40 ఏళ్లుగా ఈ యొక్క అవమానాలు, ఈ యొక్క ఇబ్బందులు మాకు రంగా గారు చనిపోయిన దగ్గర నుంచి కూడా మేము పడుతూనే వస్తున్నాం. మీరు ఎలక్షన్ టైంకి వస్తున్నారు, బర్తులాడుతున్నారు, ఓట్లు వేయించుకున్నాక మా నెత్తి మీద ఎక్కి మీరు నాట్యం చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా చరమగీతం పాడేటువంటి సమయం వచ్చింది. అంటే ఇక్కడ కుల ప్రస్తావన నేను తీసుకొచ్చానని చెప్పని మీరు తప్పుగా అనుకోవచ్చు. నేను ఏ పార్టీలో ఉన్నా కూడా ఎక్కడ కాపులకు ఇబ్బంది కలిగితే తప్పనిసరిగా స్పందిస్తాం మేము. ఎందుకంటే మీరు కందుకూరు నియోజకవర్గంలో జరిగినటువంటి దార్కానిపాడులో ఒక దారుణానికి కూడా నేను అంతే విధంగా స్పందించాను. అది ఏ పార్టీ అయినా కానీ, వాళ్ళు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, అదే ఒకళ్ళు జనసేనలో వాళ్ళకి కానీ ఎవరికైనా జరిగితే కూడా తప్పనిసరిగా మేమందరం కూడా నిలబడేటువంటి వ్యక్తులమే. ఇవాళ ఎందుకు ఈ యొక్క ఘటనని ఒక కాపు నాయకుడి ఇంటి మీద జరిగిందని చెప్పని ఎందుకు ఇంత స్పష్టంగా తీసుకురావాల్సి వస్తుందంటే, ఇంతమంది చుట్టూ ఉన్నటువంటి ఒక సెంట్రల్ మినిస్టర్ కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ ఏమీ చేయలేమనేది కదా ధైర్యం మీకు. చెప్తున్నా, మీకు గతాలు మర్చిపోయి ఉండుంటారేమో, ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నాను. 1988 కాపుల నుంచి ఎదుగుతున్నటువంటి పేద ప్రజల అండతో ఒక కాపు నాయకుడిని కూడా ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారిని కూడా ఇంతే ఇదిగా, ఇంతే కక్షపూరితంగా చంపారు. దాని యొక్క పర్యవసానం ఎక్కడికి వెళ్ళింది? 89లో మీరు అధికారాన్ని కోల్పోయారు, అవునా కాదా? ఇంకొక రెండో ఉదాహరణ చెప్తున్నా. 2016లో 14లోనేమో మీరు ఏదో కాపులకు చేస్తామని బూటకపు మాటలు చెప్పి 2016లో చేయలేదని దాన్ని నిలదీసినటువంటి ముద్రగడ గారిని, వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇంతే దారుణంగా మీరు చిత్రహింసలు పెట్టారు. దాని పర్యవసానం 2019లో అధికారాన్ని కోల్పోయారు. ఇవాళ మళ్ళీ మాకు కాపులు అండలేందే మేము అధికారంలోకి రాలేమని చెప్పని మా ఇళ్ల చుట్టూ తిరిగి మాయమాటలు చెప్పి కొంతమందిని మభ్యపెట్టి మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చారు. మొన్న వచ్చి వాళ్ళ అంబటి రాంబాబు గారింటి మీద చేసినటువంటి దాడి రేపు రాసి పెట్టుకోండి, 2029లో మీరు అధికారాన్ని కోల్పోతున్నారని చెప్పని కూటమి ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తున్నాను. దీన్ని బట్టి చూస్తే ఎక్కడ ఏ సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చి మీరు కాపుల యొక్క ఇళ్ల మీద దౌర్జన్యం చేసిన వెంటనే కూడా ఆ తర్వాత వచ్చే ఎలక్షన్స్ లో మీరు అధికారాన్ని కోల్పోయారు. ఇవాళ రాంబాబు గారి ఇంటి మీద కూడా దీన్ని అదే విధంగా చూస్తున్నాం. అంబటి రాంబాబు గారిని ఇక్కడ నడిబొడ్డున ఇంట్లో ఉంచి గుంటూరు మధ్యలో మేమేదో దౌర్జన్యం చేసేసాం అని చెప్పని గల్లా మాధవి గారు, గల్లా రామచంద్రరావు గారు గల్లా ఎగరేస్తున్నారు. చెప్తున్నాం, పాత పాత జ్ఞాపకాలను ఒకసారి గుర్తు తెచ్చుకోమని ఒక్కసారి చెప్తున్నాం. రెచ్చగొట్టకండి, రెచ్చగొడితే ఒక్క క్షణం మేము కన్నెర చేస్తే ఒక్క క్షణం పట్టదు ఇళ్ళు గాని అవి గాని ధ్వంసం చేయడానికి. మాదా సంస్కృతి కాదు. కానీ రెచ్చగొడితే గాజులు తొడుక్కునైతే మాత్రం కూర్చోలేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఆయన్ని రాంబాబు గారిని కేవలం ప్రశ్నించినందుకే 35 కేసులు పెట్టారు. ఇంటి మీద దాడి చేసి 6 గంటల పాటు దౌర్జన్యాన్ని సృష్టించి ఇంత దమనకాండ చేసినటువంటి వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. ఇంత దమనకాండ చేసిన వాళ్ళని స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారని చెప్పని నేను అడుగుతాను. ఇవాళ అంబటి రాంబాబు గారి కుటుంబానికి రోజు రోజుకి కాపుల నుంచే కాదు అన్ని కులాల నుంచి అండ పెరుగుతుంది. ముఖ్యంగా కాపు కులం ఎప్పుడూ కూడా నిలబడి ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అమ్మా, మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఒక్క పిలుపు ఇవ్వండి. ఏదైతే గల్లా ఎగరేసిన వాళ్ళ ఇల్లుని తెల్లి వాళ్ళ గల్లా చిరిగిపోయే విధంగా కొట్టమన్నా దమనకాండ చేయడానికి ఒక్క నిమిషం కూడా పట్టదని చెప్పని చెప్తున్నాము. మరొక్కసారి ఈ యొక్క ఇలాంటి ఘటనలు కానీ ఎక్కడైనా కాపు కుటుంబాల మీద కానీ ఎక్కడైనా కానీ చేశారని తెలిసిందా, ఇక అదే మీ అందరికీ చివరి రోజు అని చెప్పని కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. 2029 ఏ కులం ద్వారా మీరు బలం పుంజుకుని అధికారంలోకి వచ్చారో మేమందరం ఏకమయ్యి మిమ్మల్ని భూస్థాపితం చేస్తామని చెప్పని 2029లో తిరిగి మీరు అధికారాన్ని కోల్పోతున్నారని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. దీనికి కాపు కులం మొత్తం కూడా ఏకతాటి మీదకి వచ్చి పనిచేస్తుందని చెప్పని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ బెబ్బులి రంగా, వర్ధిల్లాలి కాపు ఐక్యత. అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మాధవి గారికి కూడా సరైన సమయంలో సరైన సమాధానం కూడా అమ్మ మీకు కూడా చెప్తాం. తొందర ఏం పడద్దు. మీరే ఎగరేసినటువంటి గల్లాకి ఏం చేయాలో ఎలా సమాధానం చెప్పాలో తప్పనిసరిగా మేము చేసి చూపిస్తాం. వేచి ఉండండి.
సార్, మీరు ఎంత రెచ్చగొట్టినా మాకు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఆయనతో మేము కాపులంతా నడుస్తాం, వైసీపీ నడవన్న ఒక సంకేతాన్ని పంపిస్తున్నారు కాపులు.
ఇక్కడ నేను మాట్లాడింది కూడా మీకు ఇందాక చెప్పానండి. నేను ప్రతి ఒక్క మనిషి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పార్టీలో ఉన్నాళ్లే. కానీ ఇవాళ మేము స్పందించినటువంటి దానికి జనసేన వాళ్ళకి కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా మేము కంపల్సరీ నిలబడతాం. తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళ మీద లక్ష్మీనాయుడు, పవను, భార్గవ దార్కానిపాడు కందుకూరు నియోజకవర్గంలో జరిగినప్పుడు కూడా మేమందరం నిలబడి ఉన్నాం. మీరు గమనించుకుంటారు. ఇక్కడ రాంబాబు గారి మీద జరిగింది కూడా మేము ఆ దృష్టిలోనే చూస్తున్నాం. ఎందుకు అలా చూసాము అంటే ఆయన చుట్టూ పన్నినటువంటి ఏదైతే దమనకాండకి దగ్గరుండి చేయించిన వాళ్ళందరూ కూడా ఎవరో మీకు తెలుసు, మాకు తెలుసు. దీని వెనకాల ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే కూటమిలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి కూటమిలో ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ. మరి పవన్ కళ్యాణ్ గారు అండ చూసుకుని చేస్తున్నారంటున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో గుర్తింపు ఎక్కడుందని చెప్పని నేను చాలా స్పష్టంగా అడుగుతున్నాను. ఇవాళ మోడీ గారు రెండో దశ వచ్చినప్పుడు అమరావతికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇన్విటేషన్ ఎక్కడుందండి? అక్కడ సిఆర్డిఏ బిల్డింగ్ కట్టారండి. అక్కడ శిలాఫలకం మీద పవన్ కళ్యాణ్ గారి పేరు ఎక్కడుందండి డిప్యూటీ సీఎంగా? ఎక్కడ వైజాగ్లో జరిగినటువంటి ఒక ఇంటర్నేషనల్ సమిట్ జరిగింది, అక్కడ పవన్ కళ్యాణ్ గారు కనిపించారండి మీకు ఎవరికన్నా? ఇలాగా సరైన అవకాశం ఉన్న ఎక్కడైతే కూటమి గుర్తింపు ఇవ్వాల్సిన చోట పవన్ కళ్యాణ్ గారిని పెట్టకుండా ఇలాంటి వాటికి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని వాడుతున్నారు అని అనుకుంటే ఈ కాపులందరూ పవన్ కళ్యాణ్ గారు కూడా వెనక ఉండరండి. ఇప్పటికే చాలా చోట్ల ఆయనకు కూడా వ్యతిరేకత వస్తుంది. దీని మీద ఆయన స్పందించలేదని మా సోదరి అడిగిందండి మీడియా ముఖంగా. పవన్ కళ్యాణ్ గారు మీ అండ చూసుకునే రెచ్చిపోతున్నారని చెప్పని కూడా మౌనిక గారు చాలా స్పష్టంగా అడిగారు. ఇవాల్టి వరకు ప్రెస్ మీట్ కానీ ఆయన ఎదురొచ్చి ఒక మాట తప్పు జరిగిందని చెప్పి చెప్పలేదంటే ఎవరినైనా నిలదీస్తాం. ఆయన కాదు, వాళ్ళ అన్నదమ్ములు మొత్తం కట్టగట్టుకుని వచ్చి ఈసారిగానే మీరు కూటమికి సపోర్ట్ ఇవ్వండి అంటే మాత్రం చెప్పాను కదండి, 88 తర్వాత రిజల్ట్ 89లో ఏం జరిగింది, 2016లో ముద్రగడ గారి తర్వాత 19లో ఏం జరిగింది, ఇవాళ ఈ ఘటన తర్వాత 29లో కూడా రిపీట్ అవుతుంది. తప్పనిసరిగా కూటమి అనేది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తన అధికారాన్ని కోల్పోతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.